అందరికీ నమస్కారం. లాస్ట్ వీక్ మేము శుక్రవారం నైటే బయలుదేరి వెళ్ళిపోయాము. మామూలుగా అయితే ఎప్పుడు శనివారం ఉదయం 4 గంటలకు లేచి బయలుదేరి వెళ్ళే వాళ్ళము ఇంతకుముందు. కానీ గత 6 మంత్స్గా మాకు ఇంకా ఓపిక లేక కొంచెం ఆలస్యంగా బయలుదేరుతున్నాము. శనివారం వెళ్ళేసరికి 10, 11 లేకపోతే ఒక్కొక్కసారి 1 గంట కూడా అవుతుందండి. అలా వెళ్ళటం వల్ల ఒక డే సగం అంతా వేస్ట్ అయిపోతుంది. సరే ఈ వారం కొంచెం పని ఎక్కువ ఉందని చెప్పేసి టైం వేస్ట్ అవ్వకూడదని శుక్రవారం నైటే బయలుదేరి వెళ్ళాము.
ఓకే, రాగానే స్టార్ట్ చేసావా? రా, బయట తడిగా ఉంది, కాళ్ళు బురద అవుతాయి, రా రా వచ్చే. అటొద్దు, ఇంకా లక్కీ చీకటిగా ఉంది. లిస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
మేము ఉదయం లేచేసరికి బయట వర్షం పడుతుంది. మరీ ఎక్కువ వర్షం పడలేదు, ఒక 10-15 నిమిషాలు కొంచెం పడింది. కానీ అంతకుముందు 2 రోజుల ముందు బాగా పడిందంటండి వర్షం.
శారదా, గంగా, గంగ తల్లి, ఏనానా శారదా ఏం చేస్తున్నా? కాశీ, గంగా బంగారు తల్లి, హాయ్ మ్యాంగో, పిలుస్తున్నావా? సరే సరే సరే, వస్తున్నాను వస్తున్నాను వస్తున్నా నాన్న. Good morning mango. దా వెళ్ళందా. వర్షం చూస్తావా? చూసావా ఎప్పుడైనా వర్షం చూసావా? వచ్చే బయటకు వచ్చే మ్యాంగో, వచ్చేసే బయటకు వచ్చే. Good morning mango.
కంది చేను మొత్తం ఎండిపోయి హార్వెస్ట్ రెడీ ఉంటే లాస్ట్ వీక్ కొంత, ఈ వారం కొంత చొప్పున కట్ చేసి కట్టలా కట్టేసి పైన పెట్టామండి పూర్తిగా ఎండిపోవటానికి. కానీ ఒక 2 డేస్ బ్యాక్ వర్షం పడింది కదా, మొత్తం తడిచినాయి. ఇంకా అది మళ్ళీ పూర్తిగా ఎండే వరకు అలానే ఉంచాలి. ఇది లాస్ట్ వీక్ వీడియో అండి. ఆ టైంకి ఇంకా కంది కూడా కట్ చేయలేదు. ఆ వారం నాకు ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది బాగా. ఒక 2-3 డేస్ అసలు లేవలేకపోయాను. ఆ టైంలో కొంత కట్ చేశారు. ఆ పక్కన ఉన్న గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర కూడా మొత్తం కట్ చేసేసి విత్తనాల కోసం అని చెప్పి అవి ఎండిపోవడానికి పైన పెట్టారు. ఒంట్లో బాగోపోవటం వల్లే లాస్ట్ వారము వీడియో పెట్టలేకపోయాను.
అరటిగెల ఏంటో తెలియదు కూర.
ఏ మట్టి పనులు?
ఒక 1 year back ఇంటి వెనక కొన్ని అరటి చెట్లు పెట్టామండి. మామూలు ఇది చక్కెరకేళి పెట్టాము, కూర అరటి అవన్నీ కలిపి పెట్టాము. ఒక అరటిగెల వచ్చింది. అది చూస్తేనేమో నాకు కూర అరటి లాగా అనిపిస్తుంది. దేవమ్మతో అడిగితేనేమో కాదు అది మామూలు అరటి అని చెప్పింది దేవమ్మ. సచిన్ కూడా మామూలు అరటి అన్నారు, కానీ నాకు ఎందుకు అది కూర అరటి లాగా అనిపిస్తుందండి. ఇంటి వెనక ఉన్న పనస చెట్టు, బాదం చెట్టు, అవకాడో, కాగితం పూల చెట్టు, వీటన్నిటి కొమ్మలు ప్రూన్ చేసాము కింద ఒక లేయర్ వరకు. ఎందుకంటే మొన్న దేవమ్మ చూసిందంట చాలా పెద్ద పాము ఒకటి అవకాడో చెట్టు నుంచి దిగి మళ్ళీ నెక్స్ట్ బాదం చెట్టు మీద ఎక్కి పనస చెట్లకి అలా అటు ఇటు ఎక్కిందంటండి. చాలా పెద్ద పాము అంట. ఇప్పుడు నేను ఇందాక అక్కడ అరటికాయలు కోసాను కదా, ఆ అరటి చెట్టు మొదల్లో కూడా పెద్ద పుట్ట ఉంది. అక్కడ పక్కన ఒక ట్రెంచ్ ఉందండి. ఆ ట్రెంచ్ లో మొత్తం వరుసగా చూస్తే 4-5 పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయి. మామూలుగా చీమలో చెదలో పెడతాయి కదండి పుట్టలు, వాటిలో కొన్ని అయ్యాక పాములు వచ్చి ఉంటాయి. బహుశా అక్కడ అన్ని పాములు ఉన్నట్టున్నాయి. ఇక్కడ పుట్ట ఉంది, పాము పుట్ట ఉంది ఇక్కడ.
అవునా?
పుట్ట ఉంది ఇక్కడ. నేను ఇంతకు ముందు చెప్పాను కదండి, తోట మొత్తం కాకుండా కొంత ప్లేస్లోనే షేడ్ నెట్ వేసి ఆ షేడ్ నెట్ కింద మాత్రమే కూరగాయలు పండిస్తాను. అది కూడా మాకు అవసరమైనంత వరకు కూరగాయలు పండిస్తాను. మిగిలిన తోట మొత్తంలో రకరకాల అన్ని రకాల పండ్ల మొక్కలు వేసేస్తామని చెప్పాను కదా. ఆ షేడ్ నెట్ వేసే కన్నా ముందే కొంచెం సాయిల్ ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. ల్యాండ్ ప్రిపేర్ చేయాలంటే ముందు కొంచెం దున్నించాలి, పశువుల ఎరువు దాంట్లో తోలించాలి, అవన్నీ చేయాలి కదా. దున్నించాలంటే ముందు నేల పదును ఉండాలి. కానీ డ్రిప్ ద్వారా మనము తడిపి నేల పదును తీసుకురావాలంటే కష్టం. డ్రిప్ ఉన్న దగ్గర మాత్రమే తడిగా అవుతుంది, పక్కన మామూలుగా ఉంటుంది. అది అనుకోకుండా లక్కీగా 2 days ముందు బాగా వర్షం పడి ఎంత కావాలో అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా నేల పదునుగా ఉందన్నమాట. అందుకే ఆ రోజు ట్రాక్టర్ తెప్పించి దున్నించాము. మళ్ళీ అదే రోజు ట్రాక్టర్ అవైలబిలిటీ కూడా ఉండాలండి, ఎందుకంటే వేరే వేరే వ్యవసాయ పనులకు వెళ్తూ ఉంటుంది కదా. మళ్ళీ అందులో కూడా పందిరి కింద దున్నటం తెలిసిన వాళ్ళు కావాలి. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మాకు ఎప్పుడు వచ్చేది మనం అనుకున్నవన్నీ సమకూరం అనమాట. అనుకున్న టైంకి అంటే నేల పదును ఉంటే ట్రాక్టర్ ఉండదు, ట్రాక్టర్ ఉంటే పందిరి కింద దున్నే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దొరకరు. అట్లా రకరకాల కాంబినేషన్స్ లో ఉంటుంది ఆ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఈసారి అనుకోకుండా అన్ని అనుకూలించినాయి కాబట్టి ఆ టైంకి దున్నించేసాము. ఒక 2 years క్రితం వరకు అండి అసలు ఆ నేలలో ఎన్ని రాళ్ళు ఉండే అంటే మట్టిలో రాళ్ళు ఉన్నాయా రాళ్లలో మట్టి ఉందా అనిపించే అన్ని రాళ్ళు ఉండేవండి. మేము వెళ్ళిన ప్రతిసారి నేను మా అమ్మాయి సచిన ముగ్గురం పట్టు వదలని విక్రమార్కుల్లాగా 2 రోజులు ఉండేవాళ్ళం కదా. పొద్దున ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు, రోజుకు 4 గంటలు చొప్పున ఆ 2 రోజుల్లో 8 గంటల పాటు రాళ్ళు ఎత్తడానికి పెట్టుకునేవాళ్ళం అనమాట. ఒక్కోసారి అయితే దేవమ్మ పూల్సింగ్ వాళ్ళు ఎత్తమాకండి అనవసరంగా అని చెప్పి మమ్మల్ని పిచ్చోళ్ళని చూసినట్టు చూసేవాళ్ళు. అప్పుడు మేము ఎత్తలేకపోయేవాళ్ళం అండి. ఎత్తి ఎత్తి మా చేతులు మొత్తం ఇట్లా రాళ్ళు తగిలి చీరుకుపోయేవి. నేను అప్పుడు నాకు రాళ్ళు తీసే ఒక మెషిన్ ఉంటుందని కూడా తెలియదు. అలా ఉంటుందేమో అని సెర్చ్ చేస్తే కూడా కనిపించిందండి, స్టోన్ పికింగ్ మెషిన్ ఉంటుందని తెలిసింది అప్పుడే నాకు. ఎక్కడైనా దొరుకుతుందేమో అద్దెకని చూస్తే ఉంది, కానీ మన పందిరి కింద అది పట్టదనమాట. ఆ మెషిన్ నడవాలంటే కావాల్సినంత ఎత్తు లేదు, పందిరి కింద పందిరి ఉంది. అందుకని ఇంక చేసేది ఏం లేక మేమే మొత్తం 2 years పాటు రాళ్ళు తీసామండి. అలా తీసి తీసి చాలా మటుకు తీసేసాము. మధ్యలో ఒకే ఒక్కసారి మాత్రం ఒక 2 days ఒక 5 మనుషులను పెట్టి కూడా ఒకసారి రాళ్ళు ఎత్తిచ్చామండి. అది కాకుండా మిగిలిన సంవత్సరం పాటు మేమే తీసాము మొత్తం. అంటే ఇప్పుడు లేవని కాదు, మొత్తం 100%లో ఒక 80% తీసేసామండి. 20% రాళ్ళు అక్కడక్కడ ఉంటాయి ఇప్పుడు మొత్తం. తోటలో దున్నుతున్న ట్రాక్టర్ వచ్చినా గంగాకి ఇష్టం ఉండదండి. ఎందుకంటే రోజంతా అవి తిరుగుతూ మేస్తాయి కదా, దున్నేస్తే ఇంకా తిరగటానికి మేయటానికి ఉండదని చెప్పి గంగాకి ఇష్టం ఉండదన్నమాట. కానీ మామూలుగా మేము తోట లోపల ఒక దగ్గర కొంత ప్లేస్లో వాటి కోసం అని చెప్పి పచ్చిగడ్డి వేస్తాము, నేపియర్ ఇవన్నీ వేస్తాము. ఒక్కొక్కసారి పొద్దున్న ఏం చేస్తే అవి విప్పగానే మనం ఆపలేము కదా, వాటిని కంట్రోల్ చేయలేము కదా. ఎంత గట్టిగా పట్టుకున్నా సరే మనం లాక్కెళ్ళిపోతాయి. పరిగెత్తుకుంటా పచ్చిగడ్డి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పచ్చిగడ్డిని కొరికేస్తాయి అనమాట. అంటే మామూలుగా మనం పచ్చిగడ్డి కోసి వాటికి పెట్టాలి, కానీ ఈలోపే అవి వాటిని కొరికి తినేస్తాయి. అలా చేస్తే ఏమవుద్దంటే అది గడ్డి ఇంకా పెరగదు. ఒక్కసారి ఆవు కొరికిందంటే గడ్డి పెరగదనమాట. అలా అప్పటికి ఒక 3-4 సార్లు మేము గడ్డి వేయటం, అది అలానే ఎండిపోవటం అయింది. ఈసారి అలా కాకుండా గడ్డి వేసినప్పుడు అవి అక్కడికి వెళ్లకుండా ఏదన్నా అడ్డుగా పెట్టాలనుకుంటున్నాను అండి. కానీ ఇప్పుడు లోపలంతా దున్నేసినా సరే వీటికి ఒక 3 నెలలకు కావాల్సినంత ఎండుగడ్డి ఉంది. లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడే ఎండుగడ్డి తెప్పించి వాటి కోసం అలా వేయించాము. ఆ సమృద్ధిగా కావాల్సినంత ఎండుగడ్డి ఉంది, దాణా కూడా ఉంటుంది కదండి, ఇంక ఇవి కాకుండా సరిపోతుంది. ఈ లోపు ఒక నెల లోపల గడ్డి వచ్చేస్తుంది మళ్ళీ పచ్చిగడ్డి. ఇంకా తోటలో పని జరుగుతున్నప్పుడు ఇంకా వంటలు చేసుకునే టైం కూడా ఉండదు. అందుకే వచ్చేటప్పుడే దోశల పిండి చేసి తెచ్చుకున్నాను. రెడ్ రైస్ దోశ, పల్లీ చట్నీ, తీపి అల్లం చట్నీ కూడా చేసి తీసుకొచ్చాను.
ఏముంది లక్కీ అక్కడ? మాకు రోజు టెన్షన్ తెప్పిస్తావేంటి అక్కడ ఏదో ఉన్నట్టు. ఏముంది చెప్పు, ఏముంది? అన్ని అనుమానం వచ్చేట్టు చేస్తావు. రాత్రి 1 గంటకి ఎందుకు ఇక్కడ తవ్వుతున్నా, దాన్ని తలుపుని నెడుతున్నా? నువ్వేంటి, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఎక్కడున్నావు, ఇక్కడికి వచ్చావు? నువ్వు కుక్క పిల్లవా పక్షివా? దిగు. ఏ శారదా, ఏ లక్కీదా, లక్కీదా, ఏ శారదా, లక్కీని పొడవకు నాన్న, చిన్నది అది. నీకెందుకు లక్కీ సరే ఎందుకు అరుస్తున్నావు? నువ్వు ఎంత ఉన్నావు, అది ఎంత ఉంది? మూసుకొని ఉండొచ్చు కదా. గంగా వద్దు తల్లి, దాంట్లో పక్షి కూడా ఉంది నాన్న, పడిపోతుంది బంగారం, ప్లీజ్ గంగా తల్లి.
సాయంత్రం 5:00కల్లా ఉడకబెట్టుకొని గుగ్గిళ్ళలాగా కొంచెం తిందామని చెప్తే ముందే నానబెట్టుకొని ఈ కాబూలీ శనగలు పెసర్లు తీసుకొచ్చుకున్నానండి. కానీ ఎందుకో నోటికి సహించలేదు, తినాలనిపించలేదు. అందుకే దోసకాయ కూర వండాను. ఆ మరుసటి రోజు ఉదయం లేచేసరికి వాతావరణం మామూలుగా ఉందండి, వర్షం లేదు ఏం లేదు. ఇంటి పక్కన తొట్టులో టమాటో వేసాం కదండి, లాస్ట్ వీక్ వచ్చినప్పుడు 1 కేజీ వచ్చినాయి, ఈ వారం 1 కేజీ. అవి కాసి tomato, black tomato, cherry tomato ఇవన్నీ వేసాం కదా, అవన్నమాట. ఇంత పచ్చిగానే ఉన్నప్పుడు ఎందుకు కోసేసానంటే, నేను ఇప్పుడు పచ్చిగున్నాయని కోయకపోతే నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఒక్కటి కూడా ఉండదండి. కోళ్ళు ఉడతలు అన్ని సగం సగం కొట్టేసి ఉంచుతాయి, ఒక్కటి కూడా తినడానికి వీలు లేకుండా చేసేస్తాయి. అసలు ఏది ఉండదండి. ఆకుకూరలను బతకనివ్వవు, టమాటోలు ఏ కూరగాయలు ఉండనివ్వు. ఇది చూడండి, టర్కీ కోళ్ళు ఎయిర్ పొటాటో వస్తే అవి తినేసింది. స్వరూప గారి దగ్గర తీసుకున్నాను కదండి విత్తనాలు, అప్పుడు దాంట్లో ఎయిర్ పొటాటో కూడా తీసుకున్నాను. దానికి తీగ వచ్చేసింది, ఎయిర్ పొటాటోస్ కూడా రావడం స్టార్ట్ అయింది. అంతకుముందు వారమే ఒకటి వచ్చిందండి, అది వచ్చేసరికి చూసేసరికి మళ్ళీ లేదు. ఇప్పుడు చూడండి మళ్ళీ చిన్న చిన్నవి 2 ఉన్నాయి, ఇవి వచ్చే వారం వచ్చేసరికి ఉండవు. ఇంకా చూడండి వీటిలో గ్రో బ్యాగ్స్ లో శారదా గంగా కాలేజ్ తొక్కిని.
లక్కీ దాన్ని ట్రాక్టర్ ఎక్కిస్తారా? దా ఫస్ట్ మ్యాంగోని ఇక్కడ చెట్టు మీద పెట్టేసి వెళ్దాం, సరేనా? మ్యాంగోని మ్యాంగో ఇక్కడ చూడు ఎన్ని ఉసిరికాయలు ఉన్నాయో. వెళ్తావా? వెళ్ళు. అయ్యో అయ్యో అయ్యో, మ్యాంగో వెళ్ళిపోతుంది. ఎంజాయ్ మ్యాంగో, నేను ఇక్కడే ఉంటా, సరేనా? ట్రాక్టర్ నడుపుతావు లక్కీ నాన్న? ఎక్కు, అది ఇక్కడ ఎక్కు, సీట్లోకి ఎక్కు, ఇక్కడ ఎక్కు. ఏమైందన్నా? ట్రాక్టర్ నడుపుతున్నావు కదరా, వచ్చి కూర్చున్నావు ఇంటి పక్కన.
అంతకుముందు రోజు తోటలో పందిరి కింద దున్నించాం కదా, ఆ రోజు ఆదివారం రోజు మొత్తం ఇంటి వెనక అనమాట. ఆ వెనక కూడా మొత్తం ఆ కంది పంట కట్ చేసేసింది ఉంది కదా, అది దాంట్లోనే ఉంచేసి దున్నేసాము. ఆ వెనక కూడా మొత్తం సాయిల్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఆ రోజంతా ఇంకా ఆ పనే సరిపోయిందండి.
సోమవారం పొద్దున్నే ముగ్గేయటం కుదరదు కదా అని చెప్పి ఆదివారం సాయంత్రమే ఇంటి ముందు ఊడ్చి ముగ్గేసుకున్నాను. కరెక్ట్గా ఒక అరగంటకి మళ్ళీ చినుకులు పడటం స్టార్ట్ అయింది.
ఈ కందులు ఇట్లా ఉంటే ఏం కాదా వర్షానికి? మరి కందులు
ఏది ఏమైతే ఏంది కింద పడితే ఇక్కడ డోర్.
అంతేనా? కళ్ళు కనిపిస్తున్నాయి గ్రీన్ గ్రీన్గా. పడుకో,
శారదమ్మ, గంగా, కాశీబాబు, బాయ్ నాన్న, బాయ్.
వెళ్ళొస్తున్నానా? బాయ్ బాయ్ శారదా, గంగా, కాశీ, వెళ్ళొస్తానా? జాగ్రత్త తల్లి. వెళ్ళొస్తా, జాగ్రత్త నాన్న. బొజ్జు బొజ్జు, ఇంకా పడుకో బంగారం. సరే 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 మా అమ్మగా పడుకో పడుకో బంగారం కదా, పడుకో. బాయ్ కాశీ బంగారం.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము.
క్యూట్.
బాయ్.